హాయ్ ఫ్రెండ్స్, ఏదైనా మనిషిని చంపడం ఈజీ. అదే ఒక మనిషిని పుట్టించడానికి ఎంత కష్టపడతారనేది చంపే వాళ్ళకి తెలియదు. అలాగే మా నారుని మేము ఎంత కష్టపడి పెంచుకున్నామో అది ఒక నైట్లో అంటే గడ్డి మందు కొట్టి అది చంపే వాళ్ళకి దాని విలువ ఏం తెలుస్తుంది? కష్టపడితే కదా దాని విలువ తెలిసేది. మేము ట్రాక్టర్ కొనుక్కొని ఇత్తనాలు తెచ్చి మేమే చల్లుకొని అది మొలిచిన తర్వాత జింకు స్ప్రే చేసుకొని నారుమడి చుట్టూ పీల్పు తీపిచ్చి పీల్పు తీసుకొని నారుని నీళ్ళు పెట్టి ఎల్లదీసి మేము ఎంత కష్టపడేది వాళ్ళకేం తెలుస్తుంది? ఒక్క నైట్లో వచ్చి దానికి గడ్డి మందు కొట్టి నాశనం చేసిపోయారు. మళ్ళీ గుళికలు తెచ్చుకొని చల్లుకొని దాన్ని మంచిగా రెడీ చేసుకొని దానికి బలమయ్యేలాగా అన్ని పంపు మందులు కొట్టేసి దాన్ని బాగు చేసుకొని కూలోళ్ళని పిలిపించి కరిగట్టు చేసుకొని చేస్తే ఒక్క నైట్లో దాన్ని ఆగం చేసిపోయారు.
రేపు మొత్తం నాటైపోతుంది అనమాట. మొత్తం చూపిస్తాను ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను.
ఏదైనా కష్టపడితే కదా దాని విలువ తెలిసేది. అవునా కదా ఫ్రెండ్స్? కమెంట్ చేయండి.